निकाले, मगर एक आठ साल तो रखे ना. अभी राजेश और राजेश और मैडम कितने साल करे वो भी बोलो फिर. नहीं, जो ये बेटा वो क्या है कि
Sir, good morning sir. Sir, sir
Check one, two, three.
మెల్ల మెల్ల వెనక పడగలరు.
రావిర్యాలలో జరిగిన ఏటీఎం అఫెన్స్ లో ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ఆ, పోయడం జరిగింది. ఆ, చాలా ప్రికాషన్స్ తీసుకొని all kinds of expertise in committing offences this interstate gang వాళ్ళు చేయడం జరిగింది. ఇది ఆ, రాజస్థాన్ అండ్ హర్యానా బార్డర్ లో ఉన్న ఏరియాస్ లో ఏరియాస్ లో క్రిమినల్స్ వీళ్ళు ఇంతకుముందు కూడా ఇటువంటి అఫెన్స్లు చేయడం జరిగింది. ఆరు అఫెన్స్లు చేశారు ఆల్రెడీ డిఫరెంట్ స్టేట్స్ లో, ఒరిస్సాలో, ఆంధ్రప్రదేశ్ లో, మన రాష్ట్రంలో. ఆ, ఇంతకుముందు కుషాయిగూడలో కూడా టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒక అటెంప్ట్ చేశారు. ఆ, దాని తర్వాత డిఫరెంట్ ఏరియాస్ లో కూడా అఫెన్సెస్ చేస్తారు వీళ్ళు. ఇటువంటి గ్యాంగ్ చాలా ప్రికాషన్ తీసుకొని చేసిన గ్యాంగ్ ను మా అధికారులు పట్టుకోవడం ఇది ఆ, మా ప్రొఫెషనల్ కమిట్మెంట్ కి, ఆ, మా total involvement in the job content కు నిదర్శనం. దీనికోసం ఆ, నేను ఆ, మహేశ్వరం డిసిపి గారి టీమ్ ని, అలానే సిసిఎస్ డిసిపి గారి టీమ్ ని, Our check team ని, then other అందర్ ఆఫీసర్స్ ని నేను అభినందిస్తున్నాను. ఆ, ఇది ఆ, ఎలా అంటే మీకు ఈ కేసులో ఫస్ట్ అక్యూజ్డ్ రాహుల్ ఖన్నా అని ఉన్నాడు. ఇతను పట్టుబడ్డప్పుడు ఇంతకుముందు కూడా ఇతను కొన్ని వేరే కేసులో అరెస్ట్ కావడం జరిగింది. అయితే ఎవ్రీ టైం అరెస్ట్ అవుతున్నాడు అని చెప్పేసి, because ఈ ఆయన ఒక ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్ లాగా కుంటుకుంటూ ఆ, వెళ్ళడం, కానీ వీడియో దాంట్లో రికార్డ్ అయితే ఇతను వేరే నేరస్తుడు, ఇతను రాహుల్ ఖాన్ కాదు అనుకుంటారనే విధంగా డిపిక్ట్ చేస్తాడు. కానీ